ఉల్లిని కట్ చేయడంలో కన్నీళ్లు రాకుండా ఉండాలంటే కట్ చేసే ముందు ఉల్లిని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెడితే వాసన తగ్గి కళ్ళు ఇబ్బంది పడవు. సబ్స్క్రైబ్ చేయండి. ఉల్లిని కట్ చేసే ముందు కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెడితే వాసన తగ్గి కన్నీళ్లు రాకుండా సులభంగా కట్ అవుతుంది. ఇబ్బంది అస్సలుండదు. సబ్స్క్రైబ్ చేయండి. కూరలో ఉప్పు ఎక్కువైందంటే వేడిగా ఉండగానే ఒక చిన్న గోధుమ పిండి ముద్ద వేసి మెల్లిగా కలిపితే ఉప్పు తగ్గి రుచి సరిపడుతుంది. సబ్స్క్రైబ్ చేయండి. వెల్లుల్లి తొక్క సులభంగా తీయాలంటే కొద్దిసేపు గోరువెచ్చని నీటిలో నానబెట్టితే తొక్క మృదువై వెంటనే పైకొస్తుంది. వంట టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అన్నం కింద కాలిపోకుండా ఉండాలంటే వండే నీటిలో ముందే ఒక చెంచా నెయ్యి వేస్తే అన్నం సమంగా ఉడికి పుల్లగా రాదు. సబ్స్క్రైబ్ చేయండి. కూరలో పులుపు ఎక్కువైపోతే కొద్దిగా రొట్టి ముద్ద వేసి మెల్లగా కలిపితే పులుపు తగ్గి రుచి సరిగ్గా సమతుల్యమవుతుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వంకాయలో నూనె పైకి ఎక్కువగా వస్తుంటే ఒక చెంచా వేయించిన మెంతుల పొడి కలిపితే మిశ్రమం సమంగా బైండ్ అయి నూనె తగ్గుతుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కూరలో కారం ఎక్కువైపోతే ఒక చిన్న బంగాళదుంప ముక్క వేసి మెల్లగా ఉడికిస్తే కారం తగ్గి రుచి అలాగే ఉంటుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చపాతీ రోజంతా మెత్తగా ఉండాలంటే పిండిలో ఒక చెంచా పెరుగు కలిపితే రొట్టె చాలా నాజుగ్గా ఫలితం బాగుంటుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మిగిలిన అన్నం ఫ్రైడ్ రైస్ కి పర్ఫెక్ట్ గా కావాలంటే కొద్దిగా నూనె చల్లుకుని గింజలు వదులుగా చేసిన తర్వాత వాడితే రుచి అద్భుతంగా వస్తుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పాలు మరుగుతున్నప్పుడు పక్కకు పొంగిపోకుండా ఉండాలంటే పాత్రలో ఒక చెంచా నీళ్లు ముందుగా చల్లితే మరిగేటప్పుడు స్థిరంగా ఉంటుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బీన్స్ త్వరగా మెత్తబడాలంటే ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు బదులు ఒక చిటికెడు చక్కెర వేస్తే గింజలు వెంటనే నాజుగ్గా మారుతాయి. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.